బీసీ మంత్రి
మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే తెలంగాణ మార్పులో కీలక పాత్ర వహించినటువంటి తెలంగాణలో గొల్లా కుర్మలు పద్నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి గొల్లా కుర్మలు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం వల్ల నానా ఇబ్బందులు పడి ఏదైతే రాష్ట్ర ప్రియతమ నాయకుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు మేనిఫెస్టోలో గొల్ల కుర్మలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి తగిన నిధులు ఇస్తున్నాం కాబట్టి అదే దిశగా ఇవాళ అడుగులు పయనిస్తున్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కానీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా స్పందించి కార్పొరేషన్ నిధులు ఇస్తడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఏదైతే గొల్ల కుర్మలు పద్నాలుగు పర్సెంట్లో ఈ మార్పులో కీలకంగా గొల్లా కుర్మలు కాంగ్రెస్ వైపు ఉండి ఈ విజయంలో కీలక పాత్ర వహించారు కాబట్టి రేపు లోక్సభ విషయంలో కూడా లోక్సభ లోక్సభ ఎలక్షన్లలో కూడా గొల్ల కుర్మలు పూర్తిగా కాంగ్రెస్ వైపు ఉండి బా భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించాల్సిందిగా మా గొల్లా కుర్మలకు విజ్ఞప్తి చేస్తూ, గొల్లా కుర్మ కార్పొరేషన్ వల్ల ఎన్నో విధాలుగా లబ్ధి జరుగుతుంది. గత ప్రభుత్వాలు మమ్మల్ని విస్మరించాయి కాబట్టి ఇవాళ మార్పు కోరుకున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల విద్యలో కానీ ఆస్తి వస్తులో కానీ మాకున్నటువంటి వాటాను సమృద్ధిగా సాధించుకోవడం అనే నమ్మకంతో మేము మేనిఫెస్టోలో పెట్టినాం కాబట్టి ప్రభుత్వం కూడా అదే విధంగా ముందుకు పోతుంది. గొల్లా కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తగిన నిధులు కూడా కేటాయిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వాలు గొర్రెల పేరు మీద, బర్రెల పేరు మీద గొల్లా కుర్మను అణిచివేసినాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడే నగదు బదిలీ అన్నాడు. ఇలా గొర్రెల కుర్మ గొర్రెల స్కీమ్లో ఫిఫ్టీ పర్సెంట్ అప్పుడున్నటువంటి మంత్రివర్గం కానీ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు వాడుకున్నారు తప్ప ఏ గొల్ల కుర్మ కూడా అభివృద్ధి దిశగా పయనించలేదు. అందుకే ఈసారి మార్పు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కుర్మ అభివృద్ధి సాధ్యమవుతుంది. కార్పొరేషన్ నిధులిచ్చి ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థిని, నిరుద్యోగులను కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. కాబట్టి గొల్లా కుర్మలంతా కూడా మొన్న ఏదైతే శాసనసభ ఎలక్షన్లో కాంగ్రెస్ వైపు ఉన్నారో రేపు లోక్సభ విషయంలో కూడా పెద్ద ఎత్తున మన కార్పొరేషన్ నిధులు తెచ్చుకొని మన అందరం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ఢిల్లీలో కూడా మన ప్రాతినిధ్యం ఉండాలి. ఆ దిశగా మనం కాంగ్రెస్ వైపు మొగ్గా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో మా బీసీ సంక్షేమ మంత్రి వారు కూడా ఇవాళ గొల్ల కుర్మలకు ఎక్కువ నిధులు ఇస్తడం సంతోషంగా ఉంది. కాబట్టి ఇది అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గొల్ల కుర్మ అర్థం చేసుకొని రేపు కాంగ్రెస్ వైపు ఘన విజయంలో మనం కీలకంగా వ్యవహరించాలని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రులకు నమస్కారం.
చేస్తారు.
చేస్తున్నాం, చేయడానికి ప్రభుత్వం కృషి ఉంది.
చేయడానికి ప్రభుత్వం
మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇలా ముఖ్యమంత్రి గారిని సంబంధిత బీసీ సంక్షేమ శాఖ మంత్రిని కూడా మేము విజ్ఞప్తి చేస్తే ఖచ్చితంగా ఈ మధ్యలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి గొల్ల కుర్మలకు ఇది ఒక శుభవార్త. ఖచ్చితంగా కార్పొరేషన్తో పాటు దానికి నిధులిచ్చి వాళ్ళ విద్యార్థులకు కానీ హాస్టల్ వసతి కానీ చదువుకోవడం కానీ విద్యాపరంగా ఎక్కువ అవకాశం రావడానికి, ఉద్యోగ అవకాశాలు రావడానికి కార్పొరేషన్తో దోహదపడుతుంది.
విద్యా సాంకేతిక భవనం.
కాబట్టి ప్రభుత్వం కృతనిశ్చయంతో చేయడానికి సిద్ధంగా ఉంది. నేను మాట్లాడవా?
మీరు మాట్లాడినాక అయిపోయాయి.